భోగి మంటల్లో పెరిగిన కరెంటు ఛార్జీల బిల్లులు వేసి తగలబెట్టి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేసిన శ్రీరామ్ నగర్ ప్రజలు సిపిఎం. కర్నూలు నగరంలోని 23వ ward Sriram Nagar CPM party ward committee ఆధ్వర్యంలో సంక్రాంతి భోగి పండుగ సందర్భంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలని కోరుతూ భోగి మంటల్లో కరెంటు బిల్లులు వేసి తగలబెట్టి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కె నాగేంద్ర ఆచార్య అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ నరసింహులు మాట్లాడుతూ సంక్రాంతి భోగి పండుగను ఎంతో సంబరంగా ఆనందంగా జరుపుకుంటారు. పంటలు పండించిన కొత్త ధాన్యం ఇంటికొచ్చి ప్రజలు పిండి వంటలతో రకరకాలుగా వంటలు చేసుకుని బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్రాంతి పండుగ సంతోషం ప్రజలకు దూరం అయిపోయింది. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోవడం, సామాన్య పేద మధ్యతరగతి ప్రజలు ఆర్థిక ఇబ్బందులతో పిండి వంటలు చేసుకుని సంతోషంగా తినే పరిస్థితి లేకుండా పోయింది. దీనికి తోడు కరెంటు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపై 20,000 కోట్ల రూపాయల భారాలు వేసి కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలకు సంక్రాంతి పండుగ ఆనందం లేకుండా చేశారు.
స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలి. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని తగ్గించాలి. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే గట్టిగా అడగండి. రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే, పిల్లలు గట్టిగానండి. రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. కరెంటు ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. కరెంటు ఛార్జీలు వెంటనే. సిపిఎం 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 తగ్గించాలి.
జిందాబాద్.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలి. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలి. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలి. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని రద్దు చేయాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. పోరాడతాం కరెంటు ఛార్జీలు తగ్గే వరకు. పోరాడతాం కరెంటు ఛార్జీలు తగ్గే వరకు. పోరాడతాం కరెంటు ఛార్జీలు తగ్గే వరకు. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలి. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలి. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని పోరాడతాం కరెంటు ఛార్జీలు తగ్గే వరకు. పోరాడతాం కరెంటు ఛార్జీలు తగ్గే వరకు. పోరాడతాం కరెంటు ఛార్జీలు తగ్గే వరకు. CPM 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 CPM. తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. ఇట్లా ఒకరొకరు ఒకరొకరు భోగి మంటల్లో వేయాలి.
భోగి మంట.
నాగేంద్ర బాబు.
ఏ ఫోన్ ఏది నాది?
అమ్మ, ఆ పిల్ల కూడా ఏమనుకున్నావు, కరెంట్ బిల్లు తగ్గిస్తారని.
ముందుగా
దేవస్థానాన్ని దానమంత్రాన్ని ఇచ్చి పంపించారు.
వినండి, వినండి, వినండి అక్క.
తెచ్చుకున్నారు వాళ్ళు.
ఈరోజు మనం సంక్రాంతి భోగి పండగ రోజు ఎంతో సంబరంగా చేసుకోవాల్సినటువంటి ఈ సంక్రాంతి పండగ రోజు మనకు పెరిగినటువంటి కరెంటు ఛార్జీలను నిరసిస్తూ, అట్లే ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు పెట్టకూడదని ఈరోజు సిపిఎం పార్టీగా భోగి మంటల్లో మన కరెంటు బిల్లులు దహనం చేసి నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం.
కానీ రావట్లేదు. మీ అమ్మ పిలుస్తుంది రాని గుంజు
ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ప్రజలు
అవసరం లేదు.
గుంజుకురా.
నిజంగానే ఎప్పుడైతే సంక్రాంతి పండగ అంటే భోగభాగ్యాలతో పంటలన్నీ కూడా ఇంటికి వచ్చి సంబరంగా పిండి వంటలు చేసుకొని పండగ చేసుకునే పరిస్థితి ఉంది.
ఎవరు లేరు అక్క, అందరు ఆడళ్ళని.
కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెంచినటువంటి కరెంటు ఛార్జీల వల్ల ఈరోజు ప్రజలు ఆర్థికంగా పిండి వంటలు చేసుకొని తినే పరిస్థితి కూడా లేనటువంటి ఆర్థిక పరిస్థితి ఏర్పడింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఆలోచించి ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి కరెంటు ఛార్జీలు పెంచకూడదని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. 20,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేస్తే ఏ రకంగా ప్రజలు కరెంటు బిల్లులు చెల్లిస్తారని సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకనే మేము కోరుతున్నాం, ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలా, స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలా. ఆ రకంగా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ భోగి మంటల సాక్షిగానైనా ప్రభుత్వం ప్రజలు ఈ రకంగా నిరసన తెలియజేస్తున్నారు కాబట్టి దీన్ని వెనక్కి తీసుకోవాలనేది రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ భోగి మంటల కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.